ప్రైస్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఆగస్టు 30వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 28వ వచనం. దైవ కృప కలిగియుందుము, ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తును దేవునిగా నమ్ముకున్న వారంగా ఆయన కృపతో జీవితంలో నిలవబడగల శక్తిని కలిగి ఉన్నామంటే కేవలం ఆయన చిత్తమై ఉన్నది. అయితే మనం దేవుని కృపను పొంది ఉన్నామని విశ్వాసంలో ఉండక నాపై దేవునికే కృపా కటాక్షం కలుగలేదని నిస్పృహలోకి వెళ్ళిపోతూ ఉంటాం. గొప్ప జీవితం నూరంతల ఫలములతో ఆయన ఇచ్చిన దీవెనలు అనుభవించుచున్నామంటే అది కేవలం దేవుడు మనకు అనుగ్రహించును స్థితి మాత్రమే. మనం యేసుక్రీస్తునందు వినయ భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైన ప్రీతికరమైన సేవను చేయగల శక్తిని ఆయన జీవ మార్గంలో నడవగల భాగ్యములతో దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపామయుడా, ప్రేమమయుడా, కృపావాత్సల్యం గల మహారాజా, నీ కృపను సదాకాలము పొందుచు నీ సేవను చేయగల శక్తిని బలమును దయచేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము.
వారు
ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య పరిచర్యలో అవంతరాలు కలిగిస్తున్న దుష్టశక్తుల యొక్క పన్నాగములను చిత్తు చేసి నిరంతరము మా జీవితకాల పర్యంతరము ఈ పరిచర్యను కొనసాగించుకునే శక్తిని దయచేయుము. మాకు కావలసిన ఈవులను వరములను అనుగ్రహించుము. ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటున్న నీ ప్రియ బిడ్డలకు నిండుగా మెండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. మాకు కావలసిన వల్ల అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఆయన కృపను నిరంతరం పొందగల స్థితిని, వినయ భయభక్తులు కలిగే సేవ చేయగల భాగ్యములను మనెల్లరకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.